లెఫ్ట్ కూడా నిన్న కూడా మళ్ళీ ఈ కోలూరు అనేది ప్రాబ్లం వచ్చిందంటే క్లియర్ అయిపోయిందండి.
రేపు ఎల్లుండి అయిపోతుంది, రేపు ఎల్లుండి అయిపోతుంది సార్.
ఏది
పర్మిషన్ తీసుకోమన్నారు.
ఎందుకంటే మోతాన్ని బాగున్నప్పుడు వేసేసుకుంటే స్ట్రాంగ్గా బలంగా వేయాలి. అది కూడా ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది. ఇచ్చి మళ్ళీ వాళ్ళకు బిట్టిచ్చాం. ఆయన ఏమైందంటే వెంకటేశ్వర అప్పుడు చేశాడు కదా, ఆయనకేదో హార్ట్ ఆపరేషన్ డౌన్లో ఉంది కదా, ఇదంతా చేసుకుని మీరు అండి వన్ ఫీటు దీని మీద ఒక అడుగు సైజు లేక అక్కడితో వదిలేరు. దాంతో కలిసిపోయి ఇంకో అడుగు పెట్టుంటేనే ఐరన్ పెట్టి అవుతుంది వర్క్ది. ఇప్పుడు నాకు లోపల గట్టు తీసేయాలి. తీయాలంటే ఎప్పుడో కాదు, తీసేసుకుంటే మీకు మెయిన్ గట్టు వాడుకోండి. వాళ్ళది ఇంకా సాయిలక్ష్మి వాళ్ళది ఇంకా కింద ఉన్నారు, ఇంకా వాళ్ళు డౌన్లో. మీ దాని కెనాలా
బెడ్ లెవెల్ నుంచి ఇచ్చారు.
ఉన్న అవసరం అయితే మీకు ఇంత ఉంది కదా, మనకి ఏం చేసుకుంటారు దాన్ని? మనం కెనాల్లోనే ఒక వన్ ఫీట్ ఉంచుకుంటే మీకు నష్టం ఉంది. ఎన్ని మీటర్లు అండి అది లోపల?
సార్ సార్ కొద్దిగా కొంచెం ఇదిగా ఉంటుంది.
చూడండి కొంచెం స్పీడ్గా. అంటే మాకు పట్టిసీమ వాటర్ వదలాలి. ఇరవై ఐదు అనుకుని మంత్ ఎండింగ్ అనుకుని రేపు మూడో తారీఖునంటే మీకు ఎక్కువ కదా.
మీటర్లు లేపొచ్చండి.
లేపాలి
ఇది ఈ ఎడ్జ్లో ఇప్పుడు అది ఎట్లా లేపాము, అట్లా లేపినా కొంత అడ్జస్ట్ అయింది.
లేపాలి, లేకపోతే మీకు మొత్తం ఈ గట్టు హైట్ వేసేటప్పటికి దాంట్లోకి వెళ్ళిపోద్ది కదా. ఏమ్మా?
ఇప్పటికే చాలా పడింది.